హలో అండి అందరికీ, welcome to MAGUVA LIFE. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా కూరగాయలు ఇంట్లో ఏమీ తక్కువ తక్కువగా ఉన్నప్పుడు ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న బీర్నిస్కాయ, ఆలు, ఆనియన్స్, టమాటాను కూడా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని జీలకర్ర వేడయ్యాక కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై చేసుకొని, ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బాగా పండిన 2 టమాటాలను కట్ చేసి ఆనియన్స్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు యాడ్ చేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలుపుకొని టమాటాలు మెత్తపడేదాకా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా కలుపుకున్న మెత్తబడిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. నూనె పైకి తేలేదాకా ఉడకనిచ్చుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు బీర్నిస్కాయను కర్రీలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఫ్రై చేసినట్టు మక్కనిచ్చేటట్టు ఉడికిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కొన్ని వాటర్ పోసి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కిందికి మీనికి బాగా కలుపుకొని, కిందికి మీనికి బాగా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టుకున్న తర్వాత 4 to 5 whistle వచ్చిన దాకా బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకున్న తర్వాత విజిల్ తీసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ధనియాల పొడిని, ఉప్పును కూడా వేసుకొని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. చూసారుగా కూర ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నా వీడియోలు నచ్చితే subscribe చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you for watching my videos. Okay, bye. చూస్తున్నారుగా ఎంత యమ్మీగా టేస్టీగా ఉందో. చపాతీలోకి, రోటీలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. Thank you.